కాసేపట్లో కర్ణాటకలోని బెలగావిలో CWC సమావేశాలు జరగనున్నాయి. ఇవాల్టి నుంచి 2 రోజుల పాటు జరిగే సమావేశాల్లో ప్రత్యేక తీర్మానాలు చేయనున్నారు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులుగా మహాత్మా గాంధీ బాధ్యతలు స్వీకరించి 100 ఏళ్లు పూర్తవుతుండటంతో ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. నవ సత్యాగ్రహ పేరుతో సమావేశాలు జరుగుతున్నాయి. ఈ భేటీకి CWC సభ్యులు, శాశ్వత ఆహ్వానితులు, ప్రత్యేక ఆహ్వానితులు, పీసీసీలు, సిఎల్పీ నేతలు, పార్లమెంటరీ పార్టీ ఆఫీస్ బ్యారర్లు, మాజీ సీఎంలు హాజరు కానున్నారు. రేపు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరుతో ర్యాలీ నిర్వహించనున్నారు. CWC సమావేశానికి CM Revanth Reddy, PCC chief, మంత్రులు వెళ్లనున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారం మదార్ అందిస్తారు. మదార్, CWC meeting కి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
మౌనిత, ఈరోజు చాలా కీలకమైన మీటింగ్ ఉంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ఎక్స్టర్నల్ CWC meeting ఇది. అది కూడా బెలగావిలో, కర్ణాటకలోని బెలగావిలో నిర్వహిస్తున్నారు. చాలా ప్రాముఖ్యత కూడా ఉంది ఈరోజు ఈ సమావేశాన్ని నిర్వహించడానికి. సరిగ్గా 100 ఏళ్ల క్రితం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్ష పదవిని మహాత్మా గాంధీ చేపట్టారు. ఎక్కడైతే మహాత్మా గాంధీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్ష పదవిని చేపట్టారో అక్కడే ఈరోజు 100 ఏళ్లకు సంబంధించి పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రత్యేక CWC మీటింగ్ని అక్కడ ఏర్పాటు చేశారు. దాన్ని పురస్కరించుకునే నవ సత్యాగ్రహ బైఠక్ పేరుతోటి ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేశారు. దీంట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి CWC external CWCలో ఎవరెవరైతే సభ్యులుగా ఉన్నారో ఇన్వైటీస్, పర్మనెంట్ ఇన్వైటీస్, అలాగే స్పెషల్ ఇన్వైటీస్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి PCC అధ్యక్షులు, అన్ని రాష్ట్రాలకు సంబంధించిన PCCలు, దాంతోపాటు CLPలు, అలాగే ముఖ్యమంత్రులు కూడా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రులు కూడా ఇందులో స్పెషల్గా ఇన్వైట్ చేశారు. ఒక 2 తీర్మానాల పైన ఈరోజు జరిగేటువంటి సమావేశంలో చర్చ ఉంటుంది. 2 రోజుల పాటు ఈ కార్యక్రమం, అంటే ఈరోజు ఎక్స్టర్నల్ CWC, దాంతోపాటు రేపు ఒక భారీ బహిరంగ సభను రేపు నిర్వహిస్తున్నారు. రేపు ఉదయం 11:30 నుంచి ఆ భారీ ర్యాలీ అనేది కర్ణాటకలో నిర్వహిస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం 2:30 నుంచి ఈ CWC సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. CWCకి సంబంధించి 2 తీర్మానాలు పాస్ చేసేట్టుగా నిర్ణయం తీసుకున్నట్లుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికారిక వర్గాల నుంచి అందుతా ఉంది. కీలకంగా అంబేద్కర్ పైన అమిత్ షా చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఈ సమావేశంలో కీలకంగా చర్చించడంతో పాటు దేశం ఎదుర్కొంటున్నటువంటి బీజేపీ పాలనలో దేశం ఎదుర్కొంటున్నటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులపైన ఈ CWCలో చర్చించబోతున్నారు. దాంతోపాటు రాజ్యాంగాన్ని రక్షించే నినాదంతో ఇప్పటికే గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సేవ్ కాన్స్టిట్యూషన్ పేరుతోటి ఎలక్షన్స్కి వెళ్ళింది. ఇప్పుడు మరొకసారి రాజ్యాంగం పైన, అలాగే రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేకపోతే బీజేపీపై నుంచి జరుగుతున్నటువంటి దాడి కావచ్చు, వీటన్నిటిని ఎదుర్కోవడము, రాజ్యాంగాన్ని కాపాడము, అలాగే హక్కులను కావచ్చు, లేకపోతే రిజర్వేషన్లు కాపాడడం వంటి అంశాలపైన సుదీర్ఘంగా చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు కీలకంగా రెండు నెక్స్ట్ ఎలక్షన్స్, రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఎలక్షన్స్ ఉన్నాయి. ఒకటి ఢిల్లీకి సంబంధించి, అలాగే బీహార్, రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికలపైన కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. ఒక భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి, జార్ఖండ్లో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలను చూసాం. వాటికి సంబంధించినటువంటి రివ్యూ లాగా కూడా ఈ మీటింగ్ను ఉపయోగించుకోబోతున్నారు. కీలకంగానైతే అమిత్ షా చేసినటువంటి comments save democracy save constitution పేరుతోటి నిన్న ప్రజల్లోకి వెళ్ళడము, అలాగే రాజ్యాంగం పైన జరుగుతున్నటువంటి దాడిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలనేటువంటి అంశాలపైన కీలకంగా ఈ సమావేశంలోనే చర్చించబోతున్నారు. ఇక జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ పేరుతోటి రేపు ఒక భారీ ర్యాలీని కూడా కాంగ్రెస్ పార్టీ నిర్వహించబోతుంది. దానికి సంబంధించి కాంగ్రెస్ కార్యకర్తలందరినీ, అంటే ఎంపీల నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమంలో భాగం కావాల్సిందిగా ఆహ్వానాలు ఇప్పటికే పంపించారు. ఒక భారీ ర్యాలీని అక్కడ నిర్వహించబోతున్నారు. వీటన్నిటినీ కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడమే లక్ష్యంగా, ఎందుకంటే ఇప్పటికే క్యాష్ సెన్సెస్ కావచ్చు, ఇట్లాంటి కొన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. వాటన్నింటినీ కూడా దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలి, దేశవ్యాప్తంగా తీసుకెళ్లాలి అనేటువంటి ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ప్రస్తుతానికైతే రాజ్యాంగం సంబంధించినటువంటి అంశాలపైనే ఈరోజు జరిగేటువంటి సిడబ్ల్యూసిలో మెయిన్గా ఫోకస్ చేసేటువంటి అవకాశం ఉంది. సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సహా దీంట్లో సిడబ్ల్యూసిలో ఎవరెవరైతే మెంబర్స్గా ఉన్నారో వారందరినీ కూడా ఇన్వైట్ చేశారు. వారందరూ కూడా ఇప్పటికే బెల్గావి చేరుకుంటున్నారు. మధ్యాహ్నం 2:30 తర్వాత CWC సమావేశం అనేది ప్రారంభమవుతుంది. రెండు కీలకమైనటువంటి అంశాలపైన తీర్మానాలు చేస్తారు. వాటిని సభ తర్వాత CWC సమావేశం ముగిసిన తర్వాత ఏ ఏ అంశాలపైన నిర్ణయాలు తీసుకున్నారు, ఏ ఏ అంశాలపైన తీర్మానాలు చేశారనే దానిపైన వారు అధికారికంగా ప్రకటిస్తారు. కానీ మనకున్నటువంటి సమాచారం మేరకైతే రాజ్యాంగం, అమిత్ షా చేసినటువంటి కామెంట్స్, అంబేద్కర్ పైన అమిత్ షా చేసినటువంటి కామెంట్స్ పైన దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చే దిశగానే, వాటికి సంబంధించినటువంటి కార్యాచరణను రూపొందించే దిశగానే CWC సమావేశంలో కీలక నిర్ణయాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మోనిత.